నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ CELIRIO VXi plus sir, petrol vehicle sir. ఇది ఈ 2023 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 47,800 మాత్రమే తిరిగింది. దాదాపు 48,000 కిలోమీటర్లు అనుకోండి. దాదాపు 50-60% నాలుగిటికి నాలుగు టైర్లు ఉన్నాయి సార్. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. బండి టోటల్ జెన్యున్ వెహికలే. ఒక ఫ్రంట్ బంపర్ ఒక్కటైతే డెంటింగ్ పెయింటింగ్ అయింది. మిగతా బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి సార్. ఏదైతే షోరూమ్ నుంచి టైర్లు ఉన్నాయో నాలుగిటికి నాలుగు టైర్లు అవే ఉన్నాయి. ఈ ఒక చిన్న ఇక్కడ ఒక చిన్న సొట్ట ఉంది. 47,986, 48,000 కిలోమీటర్లు అనుకోండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇవి నార్మల్ ఏసీ వస్తుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్కడ ఇంటీరియర్ కూడా డ్యామేజ్ కాలేదు, చాలా నీట్గానే ఉంది. 2023 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 48,000 తిరిగింది. పెట్రోల్ వెహికల్ సార్ ఇది. లీటర్కి దాదాపు 20 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. VXi plus variant ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఒక బంపర్లకు చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. ఇంకా స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది. డిక్కీలో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ అయితే ఇప్పటి వరకు వాడలేదు సార్. ఏవైతే షోరూమ్ నుంచి అయితే 48,000 తిరిగిందో అవే టైర్లు అట్లనే తిరిగినాయి. ఇప్పుడు ఇంకొక 10,000 కిలోమీటర్ల వరకు అయినా మీరు టైర్లు కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. VXi plus variant sir. ఈ ఒక చిన్న డ్యామేజ్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. టోటల్ జెన్యున్ ఉంది సార్. వెహికల్కి లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది. దాదాపు 4.5 లక్షల వరకు కూడా లోన్ వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,40,000 చెప్తున్నాడు సార్. ఈ బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. బానెట్కి అయితే ఇప్పటి వరకు పాన పెట్టలే. ఫ్రంట్ పొజిషన్ కూడా టోటల్ జెన్యునే ఉంది. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. జస్ట్ 48,000 మాత్రమే తిరిగింది సార్. బండికి ABS brake కూడా వచ్చింది. ABS brake కూడా ఉంది. అప్రాలు కానీ పిల్లలు కానీ ఫ్రంట్ పొజిషన్లో ఏ పీస్ డ్యామేజ్ కూడా లేదు. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. టోటల్ జెన్యున్ వెహికలే sir. Maruti Celerio VXi petrol vehicle sir ఇది. VXi plus variant. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. జస్ట్ 48,000 చిల్లర మాత్రమే తిరిగింది సార్. 2023 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. ఒక నాలుగిటికి నాలుగు టైర్లు మాత్రం దాదాపు 50-60% ఉన్నాయి సార్. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు. Total genuine vehicle. Stepney unused ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,40,000 రూపాయలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా దగ్గర నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది సార్. 5,40,000 చెప్తుండు. 2023 మోడల్ CELIRIO VXi పెట్రోల్ బండి. Thank you.